నమస్తే. ఈరోజు మనం చేసే ఆసనం పవనముక్తాసనం, అంటే వైండ్ రిలీవింగ్ పోజ్. ముందుగా వెల్లకిలా పడుకుని ఒక మోకాలను మెల్లగా మడిచి ఛాతి వైపు తీసుకురండి. రెండు చేతులతో మోకాలను గట్టిగా హత్తుకుని శ్వాసను బయటకు విడుస్తూ పొట్టని లోపలికి లాగండి. కొన్ని సెకండ్లు ఈ స్థితిలో ఉండి శ్వాసను లోతుగా అనుభవించండి. ఇప్పుడు మెల్లగా ఇంకో కాలికి కూడా చేయండి. శ్వాసను లోపలికి తీసుకుంటూ కాళ్ళను సడలించండి. ఇది జీర్ణక్రియను మెరుగుపరిచి కడుపులో ఉన్న గ్యాస్, బ్లోటింగ్ మరియు ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. పొట్ట మీద ఒత్తిడి పెట్టడం వల్ల పేగులు యాక్టివ్ అవుతాయి, జీర్ణక్రియ సులభంగా జరుగుతుంది. ఈ ఆసనం కేవలం జీర్ణక్రియకు మాత్రమే కాదు, నడుము సడలించడంలో, మలబద్ధకం తగ్గించడంలో కూడా ఉపయోగపడుతుంది. కానీ గర్భిణీ స్త్రీలు లేదా ఇటీవల సర్జరీ చేసిన వారు దీన్ని చేయకూడదు. ప్రతిరోజు పవనముక్తాసనం సాధన చేస్తే శరీరం తేలికగా, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇవి మీకు ఉపయోగపడితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Yoga with Karuna, from pain to freedom possible.